ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి బ్లాక్ బుల్ సింగిల్గా అయితే దీన్ని కొనుగోలు చేశారు అనుకుంటా, కట్టేసి వెళ్ళారు. ఇక్కడ ఓనర్స్ అయితే ఎవరు లేరు, కానీ బుల్ అయితే మంచి సైజులో మంచి మెరుపుతో ఉంది. మరి దీని రేట్ ఏ విధంగా పలికింది, అలాగే ఎన్ని పళ్ళతో ఉంది మనకైతే ఐడియా లేదు. ఇక్కడ ఓనర్స్ లేరు. మరి కోడి కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. సైజ్ సూపర్ ఉంది. ఒంగోలు మిక్సింగ్ కోడే ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ మరి చూశారు కదా, బాగుంది కోడే. ఒక రెండు పళ్ళు ఉంటుందేమో మరి. అక్కడ కూడా ఉంది ఇది. మరి దీన్ని కట్టి కొనుగోలు చేసినాక ఇక్కడ కట్టేశారనమాట. Right, thanks for watching friends. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, మంచి సైజు గల కోడే. ఓనర్స్ ఉంటే బాగుంటుండే. రైట్, కానీ.